అంబలు తాగుతున్నానండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము చేనుకి వెళ్తున్నామండి. రాయలు గోడలాగా పెట్టాలన్నమాట. సో మా అత్త వాళ్ళతో పాటు మేమైతే వెళ్తున్నామండి. ఇదైతే మా ఇల్లు, చూసారు కదా ఎలా ఉందో. నేను మా ఆయనకి అయితే అంబలి ఇస్తున్నాను. అంబలి ఇవ్వమన్నారు కదా, చీకట్లో కనిపించట్లేదు. ఇదిగో అంబలి అంబలి
Jona గడ్డికిద్దు మావు కొడతక్కవానో మింజాతేసి
డ్రింక్ హుయ్యతారు కదా, రెడ్ డ్రింక్ లేని ఏజో ఇదేను మిషన్ అంజలే జోనా మిషన్ జింజత ఏని డీ కని పార్డీక. సో మా ఇంటి ముందు అయితే కొలై ఉందండి. హాయ్ చెయ్యస్బన్. హాయ్. చూడండి మా యశ్వన్ బాబు, ఇదేనండి కొలాయి. సో అక్కడ నుంచి అయితే ఊట వస్తుంది. అలా చూసారు కదా, అలా కొండ నుంచి కిందకి అయితే వాటర్ వస్తున్నాయి. ఆ పిల్లలు అయితే స్నానం చేసి రాయిల మీద పడుకొని పోతున్నారు. మొన్న వర్షం వచ్చిందండి, రెండు రోజులు వర్షం వస్తే అక్కడ నుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి, ఊట లాగా వస్తుందన్నమాట. అక్కడ స్నానం చేసి స్నానం చేసి ఆ రాళ్ళ మీద పిల్లలు అయితే పడుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, మా అత్తతో మాట్లాడిపిస్తాను. అంబి హన్నయ్య విస్తాయినా ఏనాకి కనాయి వల్క ఏనాకి నై నేను దేవాదికి
నన్ను నాన్ వెస్తాతిదే పుంజేరి.
మా అత్త చెప్తేనే పని చేయాలంట. మాకు కొన్ని తెలియదు కదండి, మా అత్త అయితే ఎలా పని చేయాలో చెప్పడానికి వస్తుందంట. అంబలు తాగుతున్నానండి. ఇప్పుడు పనికి వెళ్ళాలి కదా.
నెన్నరి ఎంబాస్ పటేటో సొకాతు నెరింజ్
గులాబ్ జామున్ నంజకం అంబలతో పాటు చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు చేనికి వెళ్ళాలి కదా, రాళ్ళు కోటలు ఎత్తడానికి వెళ్దామంటుంది అత్త అయితే.
తుప్పు జాన విస్తే హాజీనేర్
సో పెళ్లి వీడియోస్ అయితే బీభత్సంగా చూస్తున్నారు. ప్రతిరోజు పెళ్లి వీడియోస్ దొరకవు కదండి, అవి అయితే బాగా వెళ్తున్నాయి. కానీ ప్రతిరోజు పెళ్ళికి వెళ్ళాలన్నా ఆ పెళ్ళిళ్ళు దొరకవు కదా, అందుకనే డైలీ వ్లాగ్స్ పెడదామని అనుకుంటున్నాను. అది కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. చూసే ముందు మీరు లైక్ చేస్తే చాలండి, అదే మీ సపోర్టు. పెద్దమ్మ బాగున్నావా? చూడండి మా పెద్దమ్మ అదే చుట్టా వేసుకుని వస్తుంది చెవి దగ్గర. చెవికి చూడండి, ఇదిగో చూపించు పెద్దమ్మ.
Misake aka ena
ఇది తాగితే ఎలా ఉంటుంది చెప్పు.
guti prasas gona jinja.
Mouth ప్రెస్కి తాగుతారంటండి ఈ చుట్ట.
Hmm panjai.
మా పెద్దమ్మ చెప్తుంది చూడండి, పెద్దమ్మ నీకు ఎక్కువ పొగ తాగడం వల్ల ఊపిరితిత్తులు పాడవుతాయి, తాగకు చెప్పు.
Achia కానీ
అయినా తాగుతాను, అలవాటు అయిపోయాను అంటుంది మా పెద్దమ్మ అయితే.
అది
చూడండి చుట్టా పేసాను, ఇదిగోండి చూడండి చూడండి మా పెద్దమ్మకి చెవికి పట్టుకొని వేసుకొని తిరుగుతుంది చూడండి.
కవయ్య.
ఇప్పుడే కట్టాను అనమాట. సో ఈ ఫ్లవర్స్ ఎక్కడవో తెలుసండి, నేను చూపిస్తాను పదండి. ఇదిగోండి చూడండి, పెద్ద చెట్టు ఉంది మా ఇంటి ముందుకి. చాలా ఫ్లవర్స్ అయితే వస్తాయి చూడండి. రోజు పూస్తున్నాయండి మల్లెపూలు అయితే. ఊరు వాళ్ళందరూ పొద్దున్నే వచ్చి తెంపుకొని తీసుకెళ్ళిపోయి పెట్టుకుంటున్నారు. ఇదే కాదండి, అల్లక్కడ ఒకటి చెట్టు ఉంది. సో పువ్వులు పెట్టుకోవాలి అనిపిస్తే మాత్రం ఇంటిదే పెట్టుకుంటానండి, కొనుక్కొని పెట్టుకోవడానికి అయితే అవసరం లేదు, మా ఇంటి ముందుకే ఉన్నాయి కదా. సో ఏపిల్ మొక్కలు ఇక్కడైతే నాటేనండి. పిక్కలు లోనకి ఉంటాయి కదండి, అవి నాటుకోకుండా పడేసే వాళ్ళం అనమాట. ఒకసారి ట్రై చేసాము, ఒకసారి ఆ పిక్కలు మొలకలు వస్తాయా లేవా అనేసి మేమైతే సరదాగా నాటాము ఒక డొక్కు దగ్గరలాగా. సో ఇక్కడే నాటానండి అవైతే ఏపిల్ మొక్కలు. సో ఏపిల్ మొక్కలు ఎంతవరకు వచ్చాయి అవైతే చూపిస్తాను. ఇది కూడా కంచె కూడా పడిపోతుంది. ఓ గాలికి మొన్న పడిపోయినట్టుంది. మొన్న ఫుల్ వర్షం వచ్చిందండి, గాలి తుఫాన్ లాగా వచ్చిందనమాట. ఈ కంచె అయితే మొత్తం ఇటు తోసింది చూడండి, నా అంత హైట్ వచ్చేసాయి. ఇవేనండి ఏపిల్ మొక్కలు. చూడండి కిందనైతే ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ ఏమంటారో నాకైతే తెలియదు, కానీ చాలా అందంగా ఉన్నాయండి. ఇదైతే తోటకూర చూడండి ఎంత బాగుంది కదా. ఇది ఒకటండి మొక్క. ఇది వచ్చేసి అడవి నేరేడు పండు చెట్టు అండి. ఇదేనండి, ఇదొకటి, ఇదొకటండి. సో ఇది ఏపిల్. పచ్చిమిర్చి ఎంత బాగున్నాయి కదా చూడండి, పెద్ద పెద్దవి. సో ఇది ఒకటండి ఏపిల్ చెట్టు. ఏపిల్ మొక్క ఆకులు అయితే ఇలా ఉంటాయి. ఇప్పుడైతే సేనికి వెళ్ళిపోతాము మా అత్త వాళ్ళతో. రాయలు ఎత్తి కోట కట్టాలంట. ఇదిగో ఇలాగా మా ఇంటి ముందు కూడా కోట ఉంది చూసారు కదా. సో ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామండి, గుణపం అనమాట. చేనికి వెళ్తున్నాం.
ఇప్పుడు ఎక్కడ వెళ్తారా?
చేనికి చేనికి వస్తావా?
నేను నేను రానేనరా.
Iwa
మా చేనులో అయితే చూడండి మామిడికాయలు పాడైపోతున్నాయి కొన్ని. సో చాలా అంటే చాలా వచ్చాయండి ఇయరు. ఆడితేనే కాసలే
కొట్టడడా జానకింద ఇత్తల హజీనం.
Biore lenji la. Waya lada te besare tu pulo hate.
Marta sama
Lalu ya sare te ya.
ఎల్లదు ఎల్లదు.
Kita mungkin ada ini.
అంటే కిందన వాళ్ళది మా చేను కాదండి, ఇక్కడ నుంచి మాది కాబట్టి కోట కట్టుకున్నాము. అమరియమ్మ
ఇప్పుడేనా? రాత్రి అయిపోతుంది కదా.
ఇక్కడైతే తేలులు ఉన్నాయండి, చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద తేలు కూడా ఉంది. అడవిలోది బాగా విషం ఉంటదండి, చాలా విషం ఉంటది. తన ఇల్లుని పాడు చేసాం కదా, ఇది కూడా ఒక ప్రాణమే. నేనైతే చంపనండి, కప్పేసాను అలా ఉన్ని.
ఎందుకంటే మమ్మీ రాళ్ళు ఉన్నాయి.
ఇక్కడైతే ఇంకా పెద్ద రాళ్ళు తీసుకురావాలి. ఈ రాళ్ళు అయితే పెట్టేసాము చిన్న చిన్నవి. సో పైన ఇంకా రాళ్ళు ఉన్నాయి. ఈ రాయి కూడా కిందకి అల్ల అక్కడ తీసుకెళ్ళాలి. తర్వాత ఇదిగోండి ఈ రాయి కూడా తీసుకెళ్ళాలి.
ఇక్కడ కూడా తేల ఉంది. నాకైతే భయం వేస్తుంది, ఎందుకంటే ఏ కుక్కను తెచ్చితే.
ఫస్ట్ వచ్చాక అయితే ఈ కోటేనండి స్టార్ట్ చేసాము. తర్వాత అవతల ఇల్లు అయితే కోట కట్టాము. సో ఇవిగండి ఈ రోజు అయితే ఇలా రాయిలు అయితే కోట కట్టేసాము. పైనుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టామండి. తవ్వి తవ్వి అయితే ఇదిగో పైనుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. కోటలు కట్టడం వల్ల రెండు లాభాలు ఉంటదండి. ఎందుకంటే భూమి క్లియర్ గా అవుతది, భూసారం పోకుండా కిందకి భూసారం పోకుండా అడ్డుగా ఉంటదని ముందుగా కోటలు అయితే కట్టేస్తున్నామండి. మొత్తం చెమట అయితే వచ్చేసింది, అలసిపోయాము. సో ఫ్రెండ్స్, మనకు ఇన్స్టా పేజ్ కూడా ఉంది సీతా అభి అని. చాలా మంది నన్ను గుర్తించి హెల్ప్ చేస్తున్నారు. అవైతే నేను తీసుకెళ్ళి చాలా మందికి హెల్ప్ చేస్తున్నానండి. ఆ పేజ్ని కూడా మీరు ఫాలో చేయండి, సీతా అభి అనేసి ఉంటది, ఓకేనా? సో ఇప్పుడైతే మేము బయలుదేరి వెళ్ళిపోతున్నాము. సో మా వీడియో ఎలా అనిపించిందో రైతులకి ఇష్టపడే వాళ్ళైతే లైక్ చేయండి, అలాగే కామెంట్ ద్వారా రైతులంటే ఇష్టం అని కామెంట్ చేయండి, ఓకేనా?
ఇప్పుడు ఈ అబ్బాయి
Selalu ado ada te mabun ado.
దాడికి
చింతపండు పులుసులో ఎండు నెత్తర్లు వేసాము.
Je panje panje kintu ninu mana ma ya. Hai. Zona musalanda.